నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ ఎన్నికలు, లోక్సభ ఎన్నికలు వేడి మొదలైంది. జంపు జిల్లానీలు తయారైపోయారు. పార్టీలు మారుస్తున్నారు. పార్టీలు కూడా అభ్యర్థులను మారుస్తున్నాయి. ఎవరైనా సరే గెలవాలనే అభ్యర్థులను నిలబెడతారు తప్పితే ఓడిపోవాలనే అభ్యర్థులను నిలబెట్టరు ఏ పార్టీ కూడా. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే పంథా అవలంబిస్తున్నారు. బీసీలకి అగ్రస్థానం ఇస్తున్నారు. సింహభాగం సీట్లు వాళ్ళకి కేటాయిస్తున్నారు. అటు లోక్సభ అభ్యర్థులుగా కానీ శాసనసభ అభ్యర్థులుగా కానీ. దిక్కుమొక్కు లేదు. 175 సీట్లకు పోటీ చేసే సత్తా లేవు. అటువంటి పార్టీలు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ. వాళ్ళు ఇంకా ఢిల్లీ ప్రభువులు నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, నడ్డా గారు మమ్మల్ని కలుపుకోండి, మీ పార్టీ మీరు మాతో కలవండి, మన ముగ్గురం కలిసి వెళ్దాం, అవసరమైతే కమ్యూనిస్టులను కూడా కలుపుకుందాం, అందరం కలిసి జగన్మోహన్ రెడ్డి గారి కుర్చీలో జగన్మోహన్ రెడ్డి గారిని కుర్చీలో నుంచి దించేద్దాం మనందరం కలిసి అని ప్రాధేయపడుతున్నా కూడా భారతీయ జనతా పార్టీ ఎంత మటుకు హా ఊ హలో అని కూడా అండంలా. దాంతో పిచ్చెత్తిపోయింది. జనసేన పార్టీ నాయకుడైతే ప్యాకేజీ స్టార్ అంటే చెప్పుతో కొడతానని చెప్పు కూడా చూపించాడు ఆయన. చెప్పు చూపించాడు ఆయన. గొడ్డలోడ తీసి కొడతానన్నాడు పవన్ కళ్యాణ్ గారు. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు అయితే ఇంకో అడుగు ముందుకేసి ఆ గుడివాడ యువగళం పాదయాత్రలో ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని అండర్వేర్ మీద ఊరేగిస్తానన్నాడు. ఆఖరికి అండర్వేర్ మీద ఊరేగిస్తాట ఆయన. ఆయన ఎన్నో సంవత్సరాలు అండర్వేర్ వేసుకున్నాడో ఆయనకి తెలియాలి. ఆయన ఎన్ని చోట్ల అండర్వేర్లు ఊడదీశాడో ఆయనకి తెలియాలి. చక్రం తిప్పా ఢిల్లీలో, రాష్ట్రపతుల్ని చేశా, ప్రధానమంత్రుల్ని చేశా, ముఖ్యమంత్రుల్ని చేశా, కేంద్ర మంత్రుల్ని చేశా, స్పీకర్లను చేశా అని చెప్పి డబ్బా కొట్టుకునే, సొంత డబ్బా కొట్టుకునే చంద్రబాబు నాయుడు జాతీయ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు. ఆయన వివిధ దేశాల్లో తిరిగి వచ్చాడు. ఆయన రాష్ట్రపతులతో కలిశాడు, పారిశ్రామికవేత్తలతో కలిశాడు. అటువంటి వాళ్ళందరితోటి తిరిగిన వ్యక్తి ఎంత నీచ నికృష్ట దౌర్భాగ్యులు ఇచ్చే లఫంగే రాజకీయ భాష వాడుతున్నాడు అని అంటే, ఎందుకు నేను కూడా ఈ పదాలు వాడాల్సి వచ్చింది, ఆయన వాడాడు కనుక, చంద్రబాబు నాయుడు గారు వాడాడు కనుక. YSRCP, YSR Congress party, Jaganmohan Reddy party నాయకుల్ని కార్యకర్తల్ని ఆంబోతుల్ని కట్టేసినట్లు ఒక్కొక్కరిని కట్టేసి గొడ్డలు ఊడదీసి ఊరేగిస్తా. ఇది చంద్రబాబు నాయుడు గారి స్థాయికి తగ్గ భాష కాదు. అయినా సరే గుర్తుపెట్టుకోండి చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడు చూపిస్తే 2019లో ఒక్కడే చూపించాడు ఆయన. 2019 ఎన్నికల్లో ఆయన ఒక్కడు చూపిస్తేనే మూర్చిపడిపోయావు, నీ పార్టీ మూర్చిపోయింది, నీ పార్టీ బంగాళాఖాతంలో కలిసిపోవడానికి సిద్ధమైపోయింది. హంసలదీవి దాకా దగ్గర దగ్గరలో ఉన్నది అది. 175లో 23 స్థానాలు గెలిచావు, 25 లోక్సభ స్థానాల్లో 3 లోక్సభ స్థానాలే గెలిచావు. ఒక్కడే చూపించాడు అప్పుడు జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఊడదీలే, నువ్వు గుడ్డలు ఊడదీలే, ఆయన ఒక్కడే చూపించాడు. ఆ దెబ్బకే పడిపోయావు. జగన్మోహన్ రెడ్డి చూపించిన దెబ్బకి పడిపోయావు, మూర్చిపోయావు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ చూపిస్తే ఏమైపోతావో నాయన chandrababu. నాకైతే ఆందోళనగా ఉంది. నాకైతే మీ మీద చాలా ప్రేమ, మీరంటే చాలా గౌరవం, మీరంటే చాలా అభిమానం. ఎందుకంటే మీరు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారి అల్లుడు గారు కనుక ఆ గౌరవం ఉంది నాకు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి మూకుమ్మడిగా చూపిస్తే ఏమైపోతావో. నువ్వు ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద, తెలుగు ప్రజల మీద కక్ష కట్టి ఉన్నావు. నువ్వు నీ కుమారుడు లోకేష్ బాబు డిపాజిట్లు కూడా రాకుండా 121 నియోజకవర్గాల్లో డిపాజిట్లు రాకుండా ఓడించారు. నేను నిలబడ్డ గాజువాక, భీమవరం రెండు చోట్ల నన్ను ఓడించారని పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రజల మీద చాలా కక్షతోటున్నారు. మీకు అధికారం ఇస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు బట్టలు ఏం ఊడదీస్తారో ఏమో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల బట్టలు ఊడదీస్తారు మీరు. వాళ్ళ ఒంటి మీద బట్టలు లేకుండా చేసేస్తారు, వాళ్ళు ఉండడానికి ఇళ్ళు లేకుండా చేస్తారు మీరు. వాళ్ళకు వచ్చే పథకాలన్నీ ఆపేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు 150 పథకాలు పైన పెట్టాడు, సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాడు, కూడు గూడు గుడ్డ ఇస్తున్నాడు ఆయన. డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ కింద 2,40,000 కోట్ల రూపాయలు పైన ఆయన ప్రజల ఖాతాల్లో వేశాడు. అవన్నీ వేయరు, అవన్నీ మీరు మీ ఖాతాల్లో వేసేసుకుంటారు. chandrababu నాయుడు మీ ఖాతాల్లో వేసుకుంటానికి సిద్ధపడిపోతావు. పేద, బడుగు, బలహీన, దళిత, మైనార్టీ వర్గాల పిల్లలు వాళ్ళు ఒంటి మీద బట్ట కట్టుకునేందుకు లేకుండా చేయడానికి సిద్ధపడ్డావు నువ్వు. పేరుకు మాత్రమే వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకుల బట్టలు ఊడదీస్తా అంటున్నావు, కానీ రాష్ట్ర ప్రజలు బట్టలు ఊడదీయడానికే నువ్వు సిద్ధపడ్డావు. నీతో పాటు పవన్ కళ్యాణ్ కూడా సిద్ధపడ్డాడు. ఇదే ఆంధ్రప్రదేశ్ ప్రజలు గమనిస్తున్నారు ఈ విషయాన్ని. జనతా వస్త్రాలను పెట్టారు నందమూరి తారక రామారావు గారు. 50 రూపాయలకే జనతా వస్త్రాలను పెట్టారు ఆయన. ఆయనకు అల్లుడుగా ఉన్నటువంటి నారా chandrababu నాయుడు గారు మీరు బట్టలు ఊడదీస్తానని అనొచ్చా? చెప్పండి, మీరు చెప్పండి. ఓ జాతీయ నాయకుడు హోదాలో ఉన్నటువంటి మీరు అటువంటి పదాలు వాడచ్చా? తప్పు కదా. పవన్ కళ్యాణ్ గారు కూడా అన్నాడు, రాజశేఖర రెడ్డి గారు బతుకున్నప్పుడే అన్నాడు, ప్రజారాజ్యం పార్టీలో యువరాజ్యం పార్టీకి అధ్యక్షుడుగా ఉన్న సమయంలోనే ఎన్నికల ప్రచారానికి వెళ్ళి పంచెలోడదీస్తా అన్నాడు. తను కట్టుకున్న పంచి ఊడిపోయింది. ప్రజారాజ్యాన్ని అధికారంలోకి తీసుకురాకపోగా 18 సీట్లకు 294లో 18 సీట్లకు పరిమితం చేసేసాడు అటువంటి భాష వాడి. మీరు కూడా ఇప్పుడు 23 సీట్లే ఉన్నాయి. ఇటువంటి భాష వాడి 23 కంటే తక్కువ సీట్లు వచ్చేలా చేసుకుంటున్నారు. మంచి పద్ధతి కాదు అది. ఆ భాష బాగాలేదు మీది. ఎవరు ఊరుకుంటారు? గుడ్లు ఊడదీస్తే ఊడదీయించుకుంటానికి సిద్ధంగా ఉంటారు అందరూ? ఎవరూ సిద్ధంగా ఉండరు. అందరికీ సిగ్గుంటుంది. మీకు సిగ్గు లేదేమో కానీ అది ఎప్పుడో వదిలేసి ఉంటారు మీరు. సిగ్గు, నీతి, నిజాయితీ, నిబద్ధత, విశ్వసనీయత, ప్రజాసేవ, అంకిత భావం ఇవన్నీ మీ నారావారి డిక్షనరీలోనూ నారావారి రాజ్యాంగంలో నుంచి తీసేసావు నువ్వు ఎప్పుడో. అవేవీ లేవు నీకు.
నీ రాజ్యాంగాన్ని, నారావారి రాజ్యాంగాన్ని నడపాలని చూసుకుంటున్నావు నువ్వు. బట్టలు ఇస్తా అని చెప్పు, బట్టలు కట్టుకునేందుకు డబ్బులు ఇస్తా అని చెప్పు. అదొక పథకం పెట్టి కావాలంటే అన్నగారు పెట్టినట్టు జనతా వస్త్రాలు అన్న పథకం పెట్టినట్లుగా అటువంటి పథకం ఏదన్నా పెట్టి బట్టలు కట్టుకుంటానికి బట్టలు చౌక ధరకే బట్టలు అందిస్తానని చెప్పు. అంతేగాని బట్టలు ఊడదీస్తానని మాత్రం చెప్పకయ్యా chandrababu గారు. విద్యా వసతి, విద్యా దీవెన, వసతి దీవెన, అమ్మ ఒడి, ఎన్ని మంచి పథకాలు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనని చూసి, జగన్మోహన్ రెడ్డి గారిని చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తల బట్టలు ఊడదీసి ఊరేగిస్తానంటావా? అధికారంలో నుంచి దిగిపోయి నాలుగేళ్ల 10 నెలలు కావస్తోంది. దగ్గర దగ్గర 4 ఏళ్ల 10 నెలల్లో 2 ఏళ్ల 5 నెలలు హైదరాబాదులో నుంచి గడప దాటలేదు. కరోనా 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 అని చెప్పి కరోనాకు భయపడి ఇంట్లోనే కూర్చుండిపోయారు. ఎక్కడా తిరగను కూడా తిరగలేదు. తాట తీస్తా, తోలు తీస్తా, తోక కత్తిరిస్తా, ఈ పదాలన్నీ మంచి పదాలు కాదు, రాజ్యాంగంలో ఉండవు. మీ తోక ఎప్పుడో కత్తిరించేశారు, 2019లో కత్తిరించేశారు ప్రజలు. అఫ్కోర్స్ రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థుల విషయంలో ఏమన్నా తప్పులు చేశారేమో, ఆ తప్పులు చేస్తే ప్రజలు ఉన్నారు, ప్రజలే న్యాయ నిర్ణేతలు, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని ప్రజల్నే నమ్ముకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. నీలాగా chandrababu నాయుడు గారిలాగా, పవన్ కళ్యాణ్ గారిలాగా వ్యవస్థల్ని నమ్ముకోలేదు, వ్యవస్థల్ని సర్వనాశనం చేయలేదు, వ్యవస్థల్ని గాడిలో పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. అవినీతికి ఆస్కారం లేకుండా వాలంటీర్లే ఇళ్లకి వెళ్ళి అక్క, అవ్వ, అమ్మ, నానమ్మ, అన్న, బావ, మామ, తాత అందరికీ ఏమేమి అవసరాలు కావాలో తీరుస్తున్నారు వాళ్ళు. 1వ తారీఖు నాడు పెన్షన్ తీసుకెళ్ళి ఇంట్లో ఇస్తున్నారు, ఆ ముసలవ్వలు వచ్చి ఎండల్లో నిలబడకుండా ఉండేందుకు. రేషన్ ఇంటింటికి సరఫరా చేస్తున్నారు, వెళ్ళి దుకాణాల ముందు లైన్లో నిలబడకుండా ఉండేందుకోసం. ఇవన్నీ మంచి పథకాలు కావా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినవి? ఇవన్నీ నీ కళ్ళకు కనపడడం లేదా? ఓహో, మొన్నే కదా ఆపరేషన్ చేయించుకున్నారు, కళ్ళు కనపడడం లేదని చెప్పే కదా జైల్లో నుంచి బయటకు వచ్చింది. మరి ఇప్పుడు కళ్ళు బాగైపోయినాయి కదా, ఒళ్ళమ్మడపడి తిరుగుతున్నారు కదా, రా కదలి రా రా అని పిలుస్తున్నావు కదా ఇళ్లలో నుంచి రమ్మని. నువ్వు ఊళ్ళలో సభా ప్రాంగణంలో నిలబడటం కాదు, ఆ ఊళ్ళోకి వెళ్ళి చూడు, ఆ జగన్మోహన్ రెడ్డి గారు కట్టించిన పాఠశాలలు, స్కూళ్ళు ఎలా ఉన్నాయో. ఆ పిల్లల దగ్గరికి వెళ్ళి అడుగు, వాళ్ళు ఎంత మంచి స్కూల్ డ్రెస్సులు వేసుకుంటున్నారో, వాళ్ళు ఎంత మంచి స్కూల్ బ్యాగులు తగిలించుకుంటున్నారో, వాళ్ళు ఎంత క్వాలిటీగా ఉన్నటువంటి బూట్లు వేసుకుంటున్నారో, సాక్స్ వేసుకుంటున్నారో, వాళ్ళు ఎంత మంచి ఇంగ్లీష్ మాట్లాడుతున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగు, చూడు, ఇట్లా ఇట్లా తెరిచి చూసి వాళ్ళని అడుగు. అలాగే పక్కనే హాస్పిటల్స్ ఉన్నాయి. వైద్య రంగాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు పెద్దపీట వేశారు. హాస్పిటల్లోకి వెళ్ళు, అక్కడున్న పేషెంట్లను అడుగు, ట్రీట్మెంట్ ఎలా జరుగుతోంది, మందులు ఎలా ఇస్తున్నారు, వైద్య రంగం బాగుపడిందా లేదా అని చెప్పి చూసిరా, అప్పుడు వ్యాఖ్యలు చేయి. ఓకే, భాష మార్చుకోండి. ఈసారి ఏదో ప్రతిపక్ష నాయకుడు హోదా అన్న వచ్చింది, 2024 తర్వాత ఆ హోదా కూడా ఉంటుందో లేదో దాన్ని కాపాడుకుంటాం కోసమైనా ప్రయత్నం చేయండి. అంతేగాని భాష మార్చుకోండి. ముందు భాష మార్చుకుంటేనే ప్రజలు ఓట్లేస్తారు. ఓకే, జై హింద్.